ఆశాపాశ శతైర్బద్ధాః కామక్రోధ పరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. భగవద్గీత విజ్ఞానయోగము. ఆశాపాశ శతైః బద్ధాః వందలాది ఆశలనడి త్రాళ్లతో కట్టబడి, కామక్రోధ పరాయణాః కామక్రోధములయందు తగులుకొని, కామభోగార్థము విషయములను అనుభవించుటకుగాను అన్యాయేన నీతిరహితముగా, అన్యాయంగా నీతిరహితంగా, అర్థ సంచయాన్ ధనరాశులను ఈహంతే కోరుదురు. చాలా చాలా చూడండి, ఈ అసుర సంపత్తి కలిగినటువంటి వారు లోకంలో 99% వీళ్ళే ఉన్నారండి. ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ అసుర సంపత్తి కలిగిన వారే లోకమంతా వీళ్ళే ఉండేది. అన్న 1% ఈ యొక్క దైవీ సంపద కలిగిన వారు 1% ఉన్నారు అన్న. ఇంకా చూడండి ఒకసారి ప్రతి మనిషిలో ఇవి లక్షణాలు అందరు కనపడతాయి. మీకే స్పష్టంగా కృష్ణుడు చూపిస్తున్నాడు అద్దంలాగా, ఇదో ఈ లక్షణాలు ఉన్నవాడు అసుర సంపత్తి అని చూపిస్తున్నాడు. అందరు కూడా శ్రద్ధగా విని వాటిని దూరం చేసుకోవాలి. ఇంకనూ చూడండి ఇక్కడ చెప్తున్నాడు భావము, అనేక రకములగు నాశాపాశములతో బంధింపబడి ఉందురు. అంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి ఆశాపాశములతో బంధింపబడి ఉందురు. అనేక కోరికలు పెట్టుకొని ఉంటారు, అనేక ఆశలు పెట్టుకొని ఉంటారు వాళ్ళు. ఎవరు? అసుర సంపత్తి కలిగిన వాడు. కామక్రోధముల యందు లగ్నులై ఉందురు. ఎప్పుడూ కామక్రోధముల యందే ఉంటారు వాళ్ళు. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములలోనే లగ్నమై ఉంటారు. వైషయిక భోగములను అనుభవించుట అన్యాయ మార్గమున అర్థ సంచయము చేయ ప్రయత్నింతురు. ఇక్కడ ఈ యొక్క విషయ భోగాలను అనుభవించేదానికి అన్యాయ మార్గములో అంటే నీతిరహితంగా అన్యాయ మార్గములో అర్థ సంచయం ధనం సంపాదించడానికి ప్రయత్నం చేయుదురు. దేనికోసం? విషయభోగాలు అనుభవించడానికి అన్యాయ మార్గంలో ధనం సంపాదిస్తారు. చూడండి, వాళ్ళు అన్యాయ మార్గం ఎంచుకుంటారు. మళ్ళీ ఆ ధనం దేని కొరకు? విషయభోగములను అనుభవించడానికే. కాబట్టి ఈ ఆసురీ సంపత్తి కలిగినటువంటి వారు ఇలాంటి వారు. ఓం.